జై బీసీ, జై బీసీ, ఐక్యత, బీసీల ఐక్యత.
బీపీ మండల్ గారి ఆశయాలను, బీసీల ఐక్యత, ఐక్యత, ఐక్యత.
బీసీల ఆరాధ్య దైవమన్న బీపీ మండల్ గారి నూట ఆరవ జయంతి జరుపుకోవడము ఈ బీసీల ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే బీసీల కోసం ఆరునశలు ఇష్టపడి దేశమంతా తిరిగి ఈరోజు బీసీల కోసం బీసీలు ఎట్లా ఉండాలనేది ఆలోచన చేసి ఈరోజు బీసీల కోసం పోరాడిన వ్యక్తి బీపీ మండల్ గారు. ఈరోజు బీసీలకు ఎక్కడ పోయినా కూడా అన్యాయం జరుగుతుంది. బీసీలను ఓటు బ్యాంకుగానే వాడుకుంటున్నారు, కానీ బీసీలను అగ్రకులాలు మొత్తము ఈరోజు ఏ అధి అధికార పోస్టులు కానీ అధికారం కానీ ఉన్నతమైనవి కానీ అగ్రకులాల వర్ణాలే ఈరోజు అనుభవిస్తున్నారు. కానీ ఇంత పర్సెంటేజ్ ఉన్న బీసీలు ఈరోజు ఒక ఓటు బ్యాంక్కి మాత్రమే పనిచేస్తున్నారు. కాబట్టి ఈరోజు బీసీలందరూ ఏకతాటి మీదకి వచ్చి బీసీలు మా మాకు మాకున్న కులబలం ప్రకారం మా మాకు రిజర్వేషన్ కల్పించాలని, మరి ఈ నాయకులందరూ వాళ్ళు ఓటప్పుడే అన్నీ అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్తారు, కానీ ఓట్లు అయిపోయినాక వాళ్ళ పని వాళ్ళు చేస్తుంటారు. ఒక ఓటు బ్యాంక్ అనే వాడుకుంటారు. కాబట్టి ఈరోజు బీసీలు అందరూ కళ్ళు తెరవాలి. ఈరోజు బీసీలకు అన్యాయాన్ని గట్టి ప్రతిఘటించాలి. బీసీలందరూ ఏకతాటికి వచ్చి ఈరోజు జరిగిన అన్యాయాన్ని ముక్తఖండంతో ఈరోజు ఎప్పుడైతే బీసీలు ఏకమవుతారో ఈ అగ్రకులాల వల్ల ఎక్కడ ఆటలు సాగాయి. కాబట్టి బీసీ కులాలందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా, మీరందరూ ఏకతాటికి వచ్చి ఈరోజు బీసీల మంత్రం మన మంది కులాల ఒకటే అని చెప్పి ఈరోజు మనమున్నది మనమున్న బంగారం ఒకటే, మాసమున్న అధికారం ఒకటే. ఈరోజు అధికారానికి దగ్గరయ్యి మనమందరం ఏకతాటికి వచ్చి అధికారం సాధించుకోవాలని బీసీల అందరము ఒకతాటికి రావాలని అందరికీ తెలియజేస్తున్నా.
ఈరోజు బీసీల ఆరాధ్య దైవమైనటువంటి బిందేశ్వరి ప్రసాద్ మండల్ యాదవ్ గారు నూట ఆరవ జయంతి శుభాకాంక్షలు అందరికీ. ఎక్కడో మారుమూల గ్రామంలో బీహార్ రాష్ట్రంలో జన్మించినటువంటి బీపీ మండల్ గారు ఈరోజు బీసీల ఆరాధ్య దైవంగా అణగారిన వర్గాలకు బీసీలకు రిజర్వేషన్లకై పోరాడి ఎంతో బీసీలను సమగ్రంగా అభివృద్ధి పరచడానికి తన యొక్క శాయశక్తులు కృషి చేసినటువంటి వ్యక్తి ఈరోజు బీపీ మండల్ గారు. బీపీ మండల్ వల్ల ఈరోజు బీసీ వర్గాలన్నిటి కూడా ఈరోజు ఒక మండ మండల వ్యవస్థను కానీ తీర్చిదిద్దడం కానీ బీసీల రిజర్వేషన్లు కానీ ఇవన్నిటికీ ఆయన ఆరాధ్య దైవంగా ఉండి బీసీలు అణగదొక్కబడినప్పుడు వాళ్ళందరూ ఏకం కావాలని చెప్పి వాళ్ళందరినీ ఏకీకృతంగా ఒక తాటిపైకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఈరోజు బీపీ మండల్ గారు. అందుకే వారందరి ఆశయాలను కొనసాగిస్తూ ఒక యాదవ జాతి వంశంలో పుట్టి బీసీల ఆరాధ్య దైవంగా మారినటువంటి ఈరోజు బీపీ మండల్ గారి నూట ఆరవ జయంతిని మనందరం నిర్వహించుకుంటూ వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఆ నివాళుల సందర్భంగా బీసీలందరూ కూడా ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అందరూ ఐక్యమైతే రాజ్యాధికారం మన చేతకు వస్తుందని చెప్పి అగ్రవర్ణాలు మనల్ని అణగదొక్కబడినప్పుడు మనందరం ఐక్యమైతే రాజ్యాధికారం మన చేతిలోకి వస్తుందని చెప్పి ఆ రోజు బీపీ మండల్ గారు ఏదైతే నమ్మి ఆ సిద్ధాంతాల కోసం కష్టపడి పనిచేసిండో ఈరోజు తప్పనిసరిగా మనందరూ కూడా బీసీలందరం అది ఏ కులంలో కానీ బీసీలందరూ ఏకతాటిపై ఏకతాటిపైకి వచ్చి మనం రాజ్యాధికారం పొందాలి, రాజ్యాధికారంలో మన వాటా మేమెంతో మా వాటా అంతా అన్న చందంగా ఈరోజు బీపీ మండల్ గారు ఏదైతే పనిచేసిండ్రో దానికి మనం తప్పకుండా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా బీసీలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ ఈ బీపీ మండల్ గారి నూట ఆరవ జయంతి సందర్భంగా అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.